హాయ్, హలో, నమస్తే. VKR TV, VKR voice, ఇదే నిజం. ఈరోజు మనం కాంగ్రెస్ పార్టీ సీనియర్ కార్యకర్త అనొచ్చు, తర్వాత సిటీ ఉపాధ్యక్షుడిగా, అదేవిధంగా జనరల్ సెక్రటరీగా అనేక 30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఎంతో సేవ చేసినటువంటి బుల్లెట్ వెంకన్న గారి ఎల్లా మనకు ఆల్రెడీ అందుబాటులో ఉన్నారు. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, గతంలో అంటే కార్యకర్తలకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత రాను రాను ఈ జంపింగ్లు ఇవన్నీ కూడా మనిషిని అంటే కార్యకర్తను చాలా నిరుత్సాహానికి గురి చేసి ఇలా అనేక మంది కార్యకర్తలు మంచిగా పనిచేసినటువంటి కార్యకర్తలు ఇలా అసంతృప్తికి గురైపోయి ఇలా తృప్తిగా లేనటువంటి పరిస్థితి ఇలా మనకు కనిపిస్తూ ఉన్నది. అదేవిధంగా ఇలా బుల్లెట్ వెంకన్న గారు ఎంతో కాంగ్రెస్ పార్టీకి సేవ చేసి ఇలా మరి ఏం చేస్తున్నాడు అనేటటువంటిది మనము తెలుసుకుందాం. నమస్తే వెంకన్న.
నమస్కారం అండి.
ఇప్పుడు బుల్లెట్ వెంకన్న అంటే బుల్లెట్ అనేటటువంటిది బుల్లెట్, అది బుల్లెట్ ఎట్లా వచ్చింది అనేటటువంటిది పక్కకు పెడితే, మీరు కాంగ్రెస్ పార్టీలో ఎన్ని సంవత్సరాల నుండి మీరు ఆల్రెడీ పనిచేస్తూ ఉన్నారు?
బుల్లెట్ 30 ఏళ్ళకు అంతకంటే ముందు నుంచి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నానండి. నా రాజకీయ జీవితం అప్గ్రేడ్ అయిందంటే కాంగ్రెస్ పార్టీ కారణం.
కాంగ్రెస్ పార్టీలో ఫస్ట్ మీకు రాజకీయ ప్రవేశము దేని మీద?
ఫస్ట్ రాజకీయ ప్రవేశం సుధీర్ కుమార్ గారి దగ్గర యూత్ కాంగ్రెస్లో ప్రవేశం జరిగిందండి. యూత్ కాంగ్రెస్ నేను ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు వైస్ ప్రెసిడెంట్గా చేశాను, జనరల్ సెక్రటరీగా చేశాను సిటీ అది.
ఓకే, అంటే రాజకీయం అనేది ఎంట్రన్స్ ఎప్పుడు, అంటే ఏ పార్టీలో మీరు ఫస్ట్ ఎంటర్ అయినరు, లేదా డైరెక్ట్గా కాంగ్రెస్లో?
నేను డైరెక్ట్ కాంగ్రెస్లో ఎంటర్ అయినండి.
నేను
ఫస్ట్ ఏ పార్టీలో ఎలాంటి పార్టీలో ఇన్వాల్వ్ కాలేదు.
అంతే లేదు అంటే ఓకే,
నా రాజకీయ జీవితమే కాంగ్రెస్ నుంచే స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది. ఓకే, అంటే మీరు ఎవరితో ఉండేది అనుబంధంగా? అంటే కాంగ్రెస్ పార్టీలో ఎవరు మీకు గురువు, రాజకీయ గురువు ఎవరు అనుకోవచ్చు?
మాకు నా రాజకీయ గురువు వచ్చేసి సుధీర్ కుమార్ గారు అండి, పుంజాల సుధీర్ కుమార్ గారు, శివశంకర్ గారి మాజీ గవర్నర్ సన్ను కొడుకు.
సుధీర్ కుమార్ గారు. ఓకే, ఓకే. అంటే మరి ఏంటంటే మీ కాంగ్రెస్ కార్యకర్తలు ఎంతోమంది ఎన్నో సేవలు చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు మీకు మళ్ళీ ఇప్పుడు యాక్టివ్గా ఉన్నారా కాంగ్రెస్ పార్టీలో, లేకుంటే కొంచెం?
ఇప్పుడు అలాంటి గౌరవం దక్కనప్పుడు అంత యాక్టివ్గా పోవడానికి కూడా మన మనసు సహకరిస్తలేదు. ఇప్పుడు అందరు కొత్త వాళ్ళకి రాగానే వాళ్ళకి పీఠాలు అప్పచెప్తున్నారు, పాత వాళ్ళకి అనేది గుర్తింపు లేదు. ఆ రోజులలో ఉన్నంత గుర్తింపు ఇప్పుడు లేదు.
ఓకే,
కాబట్టి రాజకీయాలు కొంచెం దూరంగా ఉండటమే మంచిదనే ఆలోచనలో ఉన్నాను.
అంటే ఎందుకు అనుకుంటారు, ఎందుకు గుర్తింపు లేదు?
ఎందుకు అంటే ఇప్పుడు ఆ రోజులలో నక్సలైట్లతో షూట్ చేయబడి 90 days 90 hours కోమాలు ఉండి కూడా నేను బైక్ వచ్చి మళ్ళీ బ్రతికి ఉన్నానంటే రాజకీయాలకు ఇలాంటి పరిస్థితులు వచ్చినా నాకు ప్రతి ఆల్టర్నేట్ ఇయర్ ఈరోజు కడుపులో బుల్లెట్ ఉన్నది, ఆపరేషన్ జరుగుతుంది.
ఆహా,
అయినా నాకు ఆదరణ లేనప్పుడు నేను ఎందుకు రాజకీయాలు చేయాలా?
అంటే
ఎవరి దగ్గర పైసలు ఉన్నాయో వాళ్ళకే రాజకీయాలకు మెలకువలు తెలియకుండా వాళ్ళని తీసుకుంటున్నారు. మాలాంటి వాళ్ళు పక్కకు జరిగిపోవాల్సి వచ్చిన పరిస్థితులు ఏర్పడ్డాయి.
అంటే ఇప్పుడు నేనేమంటానంటే, ఇప్పుడు బుల్లెట్ అంటే ఎందుకు బుల్లెట్ మీకు బుల్లెట్ ఎందుకు రావాల్సి వచ్చింది?
బుల్లెట్ అనేది నన్ను నక్సలేట్లు పి సుధీర్ కుమార్ గారిని కిడ్నాప్ చేసేటప్పుడు నన్ను నక్సలేట్లు షూట్ చేయటం జరిగింది. షూట్ చేసినప్పుడు నేను ఒక్కనే చచ్చిపోయాను. టార్జన్ సీను అని నాంపల్లి మన చిలకలగూడ నుంచి వస్తాడు. ఆయన స్పాట్లో ఆయన బొట్టు మీద షూట్ చేస్తే ఆయన చనిపోవడం జరిగింది.
అంటే మీరు సుధీర్ కుమార్
ఆ రోజు రాజీవ్ గాంధీ ప్రోగ్రాం ఉన్నది హైదరాబాద్లో నిజాం కాలేజ్ గ్రౌండ్స్లో.
ఓకే. హ్మ్.
దాని గురించి జనాలని మొబిలైజ్ చేయాలంటే ప్రతి డిస్టిక్ నుంచి ఫోన్స్ వస్తాయి.
హ్మ్.
సార్ మా లారీలు వస్తున్నాయి, ఎక్కడ పెట్టమంటారు అన్న అని వాళ్ళందరూ అడగడం జరుగుతుంది.
హ్మ్.
దాని గురించి మేము పొద్దున్నే పోయి ఆడ కూర్చున్నాము.
హ్మ్.
వీళ్ళు మాతో పాటే తిరిగి మాతో పాటే మమైకమై ఉండి వీళ్ళు టార్గెట్ వేసుకున్నారనేది మాకు అర్థం కాలేదు.
హ్మ్.
ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచో స్టేట్ నుంచి వస్తారు కార్యకర్తలు.
హ్మ్.
అన్న అంటే అందరికీ నమస్తే పెడతాం కాబట్టి మనకు ఐడియా ఉండదు.
హ్మ్.
వీడు మన మనిషి అనుకుంటాం తప్ప బయటోడు అనుకోం కదా.
అవును.
వాళ్ళు ఒక బాడీకి అంతా ఆయిల్ ఫార్మేషన్ పెట్టుకొని వచ్చేసి
హ్మ్.
అటాక్ చేయడం జరిగింది. వాళ్ళ మీదకి నేను పూల కుండి తీసుకొని కొట్టడం జరిగింది. వాళ్ళని పట్టుకున్నా కానీ వాళ్ళు ఆయిల్ చేతులు పెట్టుకున్నారు.
హుహు. అంటే మీరు సుధీర్ కుమార్ గారిని రక్షించడానికి పోయి మీరు ఆల్రెడీ బుల్లెట్ జరగడం జరిగింది.
ఫార్మేషన్ రక్షించబోయే దాంట్లో నాకు బుల్లెట్లు తగలదు.
ఓహోహో! అంటే అబ్బో!
నాకు 3 బుల్లెట్లు తగిలినాయి.
ఆ!
2 బుల్లెట్లు తీసేశారు.
ఆ!
ఇంకొక బుల్లెట్ ఉన్నది, కిడ్నీ స్పైనల్ కార్డ్ మధ్యలో ఉంది.
కడుపులోనే ఉంది. అబ్బబ్బా! అయ్యో!
దాని విషయంలో ప్రతి ఆల్టర్నేట్ ఇయర్ నాకు సర్జరీ జరుగుతుంది. యూరియన్ బంద్ అయిపోతుంది, మూత్రనాళం బంద్ అయిపోతుంది.
ఆహా! ఓహ్! అంటే ఇంత కాంగ్రెస్ పార్టీలో ఇంత సేవ చేసి మీలాంటి సీనియర్ కార్యకర్తలకు, సీనియర్ నాయకులకు మరి ఎందుకు అవకాశం ఇవ్వట్లేదు? అంటే కారణం ఏంటి ఇప్పుడు?
అదే కాంగ్రెస్లో ఏంటంటే సార్, ఇప్పుడు అప్పుడు అన్నీ ఉండి పెట్టి అన్నీ తిరిగినా కానీ ఈ రోజులలో వచ్చిన వాళ్ళకే ఎక్కువ అవకాశాలు ఇస్తారు, పాత వాళ్ళకు అవకాశం ఇవ్వట్లే.
హ్మ్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, ఎన్నో పార్టీలు మారారు, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చారు, సీఎం గారు అయ్యారు.
హ్మ్. హ్మ్.
సీఎం గారు అయినా కానీ అందరినీ కలుపుకొని పోతే బాగుంటుంది అనేది మా ఉద్దేశం. ఇప్పుడు ఎవరికి ఉండే రాజకీయ చతురత ఉంటుంది కాబట్టి అలాంటి దృష్టిలో మేము వెనకబడి ఉండొచ్చు.
అంటే ఇప్పుడు యెస్. అవును. అంటే ఇప్పుడు మీరు యాక్టివ్ ఉన్నారా కాంగ్రెస్ పార్టీలో?
కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను నేను, ఇంతవరకు ఏ పార్టీ మారడం జరగలేదు, మారను.
మారలేదు. అంటే ఇప్పుడు మీరు ఒకవేళ రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని పిలిచి పని చేయమని చెప్పేసి అంటే మీరు ఏమన్నా ఆశిస్తున్నారా? అంటే ఏదన్నా?
ఏదన్నా పార్టీకి పదవి ఇచ్చి పనిచేయమంటే దానికి ఎలాంటి ఇది జరగకుండా, దానికి మచ్చ రాకుండా చూసుకొని భారీ ఎత్తున అవసరం అనుకుంటే ఏదైనా చేసి, నా అంత ధైర్య సాహసాలు చాలామందికి ఉండవు, ఏదైనా చేసి దాన్ని కాంగ్రెస్ పార్టీని గాడిలో పెట్టగలను అనే నమ్మకం నాకున్నది.
హ్మ్. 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 అంటే ఇప్పుడు ఏమంటానంటే, ఇప్పుడు మీరు స్థానికులా లేకుంటే ఏదైనా జిల్లా ఉందా?
మా పూర్వీకులు వచ్చేసి ఉమ్మడి నల్గొండ జిల్లా వాస్తవ్యులు, నేను వచ్చేసి ఇక్కడ స్థానికున్నే, హైదరాబాద్.
హ్మ్. స్థానిక అంటే ఇక్కడే పుట్టారు మీరు.
వాస్తవానికి అంటే మీకు ఇక్కడే సంబంధం ఉన్నది, అందుకే city president, city general secretary, city vice president, general secretary చేయడం జరిగింది.
అంతా ఇక్కడే General secretary.
Okay, అంటే ఇప్పుడు రెగ్యులర్గా మీరు గాంధీ భవన్ లాంటిది అట్లా పోయి ఏమన్నా
అప్పుడప్పుడు గాంధీ భవన్కి వెళ్తుంటాడు. నాతో పాటు ఉన్న సహచరులు ఈరోజు బొల్లు కిషన్ ఉన్నాడు, మన శ్రీనివాస్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి గారు, బొక్క మధుసూదన్ రెడ్డి, వాళ్ళంతా రంగారెడ్డి డిస్టిక్ ప్రెసిడెంట్ చేసారు. అన్ని పదవులు అనుభవించారు. ఇప్పుడు ప్రజెంట్గా చాలా యాక్టివ్గా, అప్పుడున్నంత యాక్టివ్గా అయితే లేను అంటే కారణం పార్టీ మమ్మల్ని ప్రోత్సహిస్తే మేము కూడా ముందు పోవడం జరుగుతుంది.
ప్రోత్సహిస్తాను. అంటే మీలాంటి సీనియర్ కార్యకర్తలు అనొచ్చు, నాయకులు అనొచ్చు, వాళ్ళను నిజంగా పట్టించుకోవట్లేదని ఈ మధ్యలో వార్తలు అంటే మనకు ఆల్రెడీ వినిపిస్తూ ఉన్నది అనమాట.
మమ్మల్ని అది కరెక్టేనండి, అది కరెక్టేనండి.
అదేనా?
కార్యకర్తల కిందనన్నా చూడాలి మమ్మల్ని, సీనియర్ నాయకుల కిందనన్నా చూడాలి. అట్లాంటిది ఇప్పుడు మా ఏజ్ అయిపోలే, ఇప్పుడు మాది ఏజ్ ఎంత, 54 సంవత్సరాలు, ఇంకా ఏజ్ అయితే ఉన్నది కాబట్టి ఆ గుర్తింపు అనేది చాలా వరకు రాక అటు ఇటు తిరుగుతున్నారండి అందరూ.
అవును. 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 అంటే ఇప్పుడు అంటే ఏం చెప్పదలుచుకున్నారు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి, తర్వాత సీనియర్లకు, ఇప్పుడు ఉన్నటువంటి మంత్రులు అందరు కూడా, ఇప్పుడు మంత్రులలో, ఇప్పుడు మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు, దాంట్లో ఎవరైనా మీకు బాగా దగ్గర సంబంధాలు ఉన్నాయా?
కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఎవరన్నా రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు షబీర్ భాయ్ నాకు మంచి దగ్గరైనా ఉండే, ముకేష్ అన్న షబీర్ అన్న ఇంతకుముందు కలిసాను కానీ ఇప్పుడు ఈసారి మంత్రి అయినాక కలవలేదండి.
ఓకే, ఎప్పుడన్నా పోయి కలిశారా?
షబీర్ అలీకి కూడా చాలా దగ్గర.
ఓకే.
షబీర్ అలీ కొడుకు నా పెద్ద కొడుక్కి శివశంకర్ గారే మా యొక్క రాజకీయ గురువు గారు సెయింట్ పాల్స్లో సీటు కూడా ఇప్పేయడం జరిగింది. అది ఆ రోజులో ఆయన పర్సనల్గా వచ్చి గవర్నర్ ఉండి వచ్చి ఇప్పేయడం జరిగింది.
ఓకే.
అది
అంటే ఇప్పుడు అంటే జనరల్గా ఒక వర్గము అనేటటువంటిది ఒకటి నడుస్తూ ఉన్నది.
వర్గాలు అనేది ఎప్పటి నుంచో వర్గాలు ఉన్నాయండి కాంగ్రెస్ పార్టీలో.
అంటే ఇప్పుడు
కానీ ఇప్పుడున్న వర్గం ప్రకారం ఏంటంటే మరీ ఒక ఎలాంటి ఒడిదొడుకులు ఉన్న వాళ్ళనైనా సర్దుకొని పోయేది, ఇప్పుడు సర్దుకొని పోవట్లేరు వాళ్ళు. ఇది నా వర్గము, నాది కోమటిరెడ్డి వెంకటరెడ్డి వర్గము, నీది మన హనుమంతరావు వర్గం అని, అవుట్డేటెడ్ వర్గం అని రకరకాలుగా బిహేవింగ్ జరుగుతుంది. పాత వాళ్లకు అంత మర్యాద లేదు అది కాంగ్రెస్ పార్టీలో. అసలు వాళ్ళను చూసుకునే ఇదే లేదండి. ఇప్పటికీ నాకు ప్రతి సంవత్సరం ఆపరేషన్ అవుతుందంటే ఆ రోజున సుధీర్ కుమార్ ఉన్నప్పుడు ఏదైనా సాయం చేసేది. ఇప్పుడు ఎవరు చేయకున్నా నేను బతకడానికైతే నేను చేయించుకోవాలి కదా, అది పరిస్థితి.
చేసుకోవాలి అంతే కదా. అంటే వాస్తవానికి గతంలో నేను ఎందుకోసము మీలాంటి వాళ్ళని తీసుకుంటున్నానంటే, వాస్తవానికి సీనియర్ కార్యకర్తలు ఇలా మరుగున పడిపోయినారు. అంటే ప్రజల లోపల లేకుండా పోయేటటువంటి పరిస్థితి ఉంది, మరుగున పడిపోయారు.
చాలా మొత్తం మ్యాక్సిమం అండి 90% మరుగున పడిపోయినారు.
ఆ మరుగున పడ్డటువంటి నాయకులను ఖచ్చితంగా వెలికి తీసి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి మా ప్రయత్నం జరుగుతూ ఉన్నది. కాకపోతే మాలాంటి చేస్తూ ఉన్నాం కాబట్టి, ఎందుకంటే మీరు పోయినా అక్కడ ఆల్రెడీ కలిసేటటువంటి అవకాశం ఉండదు.
మీలాంటి వాళ్ళు ముందుకు వచ్చి అలా ప్రయత్నం చేస్తే
మీకు ఎవరన్నా తీసుకుపోయేటటువంటి పరిస్థితి ఉంటే మాత్రమే వాళ్ళని కలిసే పరిస్థితి ఉండదు. అనేక మంది కార్యకర్తలు అనేక మంది ఉన్నారు కాబట్టి అది సపోర్ట్ ఉంటేనే తప్ప మనకు కలిసేటటువంటి అవకాశం లేదు. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మీలాంటి వాళ్ళు వెనుకకు పోతే మీకు అన్నీ తెలుసు ఏంటంటే ఎట్లా
ఎలాగో ఇప్పుడు మన పూర్వీకులకు తాతగారికి ముత్తాత గారికి ఉన్నంత అనుభవం ఇప్పుడు వచ్చిన వాళ్ళకు ఉంటుందా సార్?
అవును ఉండదు ఉండదు.
ఇప్పుడు తాతకు దగ్గులు నేర్పేటోళ్ళు వచ్చారు ఈ రోజులలో.
అవును అవును అవును, అలా అలా అలాంటి పరిస్థితి వచ్చింది. సరే, మీరు చివరిగా అంటే మరి చివరిగా అంటే మీరు వాస్తవానికి ఒక ఎమ్మెల్యేగా చేసేటటువంటి కేపబుల్ ఉన్నటువంటి వ్యక్తివి మీరు.
అవునండి, ఆల్మోస్ట్ ఆల్ స్టేట్ వైడ్గా నేను చాలా పబ్లిసిటీ ఎదిగి
అయితే మీరు స్టేట్ వైడ్గా మీరు చేసిండ్రు, ఎన్నో కార్యక్రమాలు చేసిండ్రు. అయితే మరి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఏమన్నా చేయాలనే ఆలోచన కానీ ఇప్పుడు రాలేదు?
ఆలోచన వచ్చినా కానీ మనలా ముందుకు తోచడానికి వెనక నుంచి ఎవరన్నా ఉండాలి కదా సార్. అంత గట్టి పిల్లర్ అనేది మనకు ఎక్కడ దొరకలే.
సుధీర్ కుమార్ గారు లేని అంటే ఆయన పోయిన తర్వాత మీకు
ఆయన పోయిన కాంచి ఎలాంటి మనకు సత్సంబంధాలు చాలా తక్కువైపోయినాయి. ఏమన్నా ఎక్కడ పోయినా కానీ అరే వాళ్ళు సుధీర్ కుమార్ అనుచరులు రా. ఒకప్పుడు ఎలా ఉండంటే సుధీర్ కుమార్ అనుచరులు, పి జనార్దన్ రెడ్డి అనుచరులు, ఈయన పి సుధీర్ కుమారు, ఆయన పి జనార్దన్ రెడ్డి గారు అనుచరులు అనేది పేరు పడిపోయింది.
అచ్చా, ఇద్దరి మధ్యలో మంచి
ఇద్దరి మధ్యలో అట్లా ఉండి వాళ్ళకు ఇప్పుడు ఆయనదొక వర్గం ఉండే, ఆనాటి నుంచి కూడా ఈయన బతుకున్న రోజుల వరకు కూడా ఈ రెండు వర్గాలుగానే ఉన్నాయి కాంగ్రెస్ పార్టీలో.
ఓకే, సూపర్.
ఇప్పుడు అనేక వర్గాలు ఏర్పడిపోయినాయి. ఈ వర్గాలల్లో మనం ఎవరి దగ్గర పోతే ఏ వర్గం అవుతుందో పోకుండా ఉండటం బెస్ట్ కదా.
అవును,
మనకుండే క్యాడర్ ఉంది, మనకుండే మాట్లాడుకునే విధి విధానాలు తెలుసు. రాజకీయ దురంధరులు మనం ఎందుకు తొందరపడాలో చూద్దాం, టైం భగవంతుడు ఇవ్వచ్చు కదా. ఏ రోజైనా అడవిలో పెట్టి
డెఫినెట్. వాస్తవానికి అందరు 100%. ఎందుకంటే మనం కొంచెం వెయిట్ చేసి నిరంతరంగా పనిచేసుకుంటా పోతే డెఫినెట్గా గుర్తింపు అనేటటువంటిది వస్తుంది. కానీ ఇప్పుడు డబ్బులే ప్రధానం అని చెప్పేసి అంటున్నారు, దాని మీద మీరేమంటారు?
100% డబ్బులే ప్రధానం అండి. డబ్బులే ప్రధానం లేదు అనుకోవడానికి మనకు ఏదన్నా ఒక కారణం చెప్పండి. ఇప్పుడు ఈరోజు రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారంటే ఏ విధంగా అయ్యారండి? దీంట్లో కాంగ్రెస్ సీనియర్ నాయకులు లేరండి? ఎమ్మెల్యేలు కాలేదా? ఎంపీలు కాలేదా? మినిస్టర్లు కాని వాళ్ళు లేరా? అయినా రేవంత్ రెడ్డి గారికి సీఎం వచ్చిందంటే తను చేసే విధి విధానాల వల్ల, ప్రకారం వల్ల, ఆయనకు తనకు టాలెంట్ ఉన్నది, టాలెంట్కు తోడు ఫైనాన్షియల్గా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఈ యొక్క స్టేటే మన దగ్గర గెలిచింది. మళ్ళీ మా సెంట్రల్ని ఆదుకోవాలంటే కూడా స్టేట్ మీద ఆధారపడి ఉంటుంది.
అవును.
కాబట్టి ఆయన కావాలని డిసైడ్ చేసి చేయడం జరిగింది.
ఒకటి అంటే వెంకన్న గారు ఏంటంటే ఇప్పుడు వాస్తవానికి 7 నెలలు అయింది కదా ప్రభుత్వం వచ్చి.
అవునండి,
ఆ ప్రభుత్వం వచ్చి 7 నెలల్లో అంటే వాస్తవానికి ఎట్లా ఉందంటారు మీ కాంగ్రెస్ పరిపాలన ఎట్లా ఉందంటారు?
కాంగ్రెస్ పార్టీ పరిపాలన వచ్చేసి దొరల పాలన అంతం చేయడానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు నేను పుట్టంగానే ఉద్భవించాలనే
బయట వాళ్ళు ఏమంటారు తెలుసా, దొరల పాలనను అంతం చేయడానికి వచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, కానీ ఇందులో కూడా దొరలే ఉన్నారంటున్నారు కదా, దాన్ని ఏమంటారు?
దొరలే ఉన్నారంటే ఇప్పుడు వాళ్ళు ఫస్ట్ నుంచి అగ్రకులాల వాళ్ళు, వాళ్ళకున్న టాలెంట్తోనే వాళ్ళు పోతున్నారు. ఇప్పుడు ఏదన్నా విషయం ఉన్నా, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు 10 రూపాయలు ఖర్చు పెట్టాలంటే స్టేట్ మొత్తాన్ని 10-12 లక్షల కోట్లు ఒక కుటుంబ పాలన చేసి తెలంగాణ వచ్చినాక తెలంగాణ ఎక్కడనో తీసుకెళ్తా అన్న వ్యక్తి తెలంగాణని మొత్తం నాశనం చేసి దిగిపోయాడు. ఇప్పుడు దీన్ని సర్దుకోవాలంటే ఇప్పుడు స్టేట్ అంటే చిన్నది కాదు కదా సార్, దాన్ని అంతా సర్దాలంటే ఎన్ని పైసలు ఎక్కడి నుంచి తేవాలా, ఎక్కడ అప్పు పుట్టేటట్టు కూడా లేదు.
అవును. అంటే ఇప్పుడు అంటే సామాజిక నేపథ్యం అంటే సామాజికమైనటువంటి రిజర్వేషన్స్ అవన్నీ కూడా లేవు అని చెప్పేసి కొంతమంది చాలామంది అంటా ఉన్నారు బయట. మరి అది ఎంతవరకు నిజం?
మీరు అనేది కరెక్టే, సామాజిక రిజర్వేషన్ చేయాలని ఉన్నా కానీ ఇప్పుడు అగ్రకులం వాళ్ళు వాళ్ళందరూ యాంటీ అయితే నేను నెగ్గలేను. ఆ రోజులలో కూడా ఇందిరాగాంధీ రెడ్డి గారితో పెట్టుకొని మళ్ళీ వాళ్ళతోనే కాంప్రమైజ్ అయ్యి రాజకీయం చేయవలసి వచ్చిన దినాలు వచ్చినాయి. అందులో మన తెలంగాణ ఆంధ్ర రెడ్డిలు అంటే చౌదరీస్ కంటే రెడ్డిలు అంటే చాలా భయపడేది. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు కూడా భయపడతారు. అది కారణం.
ఎట్లా మరి అంటే ఇప్పుడు మార్పు వస్తుందంటారా?
ఎట్లా మరంటే ఇప్పుడు మనకు అంత మార్పు రాలేదు, ఇంకా ముందు వస్తుందేమో అనుకుంటున్నాం కానీ రానివ్వకపోవచ్చు సార్ రెడ్డి సామాజిక వర్గం. కానీ మాలాంటి వాళ్ళకంటే ఇప్పుడు ఏం చేద్దాం మనం?
ఎట్లా మరి మీలాంటి వాళ్ళకు?
ఇప్పుడు ఆ రోజులలో హనుమంతరావు గారు ఎక్కడి నుంచో ఎక్కడి దాకా ఎదిగాడు, మీకు తెలుసు. ఒక సాధారణమైన
హనుమంతరావు గారికి కూడా ఇప్పుడు చాలా ఇబ్బంది ఉందని చెప్పేసి ఆయన ఆల్రెడీ మొత్తుకుంటానే ఉన్నాడు, రెగ్యులర్గా ఆల్రెడీ చేస్తూనే ఉన్నాడు కదా.
చాలా ఇబ్బంది ఉంది. ఫస్ట్ రెగ్యులర్గా చేస్తున్నాడు. మొన్న రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు కూడా యాంటీగా అరిచిండు.
అవును
అరవకుండా ఉండి మంచిగా ఉంటే ఆయనకి ఈరోజు ఏదన్నా పోస్ట్ వచ్చేది.
అవును.
అనవసరంగా మనం మాట్లాడి లూజ్ అయ్యేది ఎందుకనే ఉద్దేశంతో నేను మాట్లాడటం జరగట్లేదండి.
అయితే ఇప్పుడు చివరిగా కాంగ్రెస్ పార్టీకి ఏం చెప్పదలుచుకున్నారు అంటే రేవంత్ రెడ్డి గారికి?
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారికి దయచేసి నా విన్నపం ఏంటంటే, ఆయన పెద్ద హోదాలు ఉన్నాడు ఓ సీఎం స్టేట్కు, కాబట్టి సీనియర్ నాయకులను కొంచెం పిలిచి వాళ్ళ దగ్గర ఏదైనా సలహాలున్నా మంచి పద్ధతులున్నా మాట్లాడి, అందరూ వేరే టైప్ వాళ్ళు ఉండరు కదా సార్. ఇప్పుడు అందరూ హంగ్రీలో ఉండరు, కొందరు సామరస్యంగా మాట్లాడుకొని బతిలాడుకునేటోళ్ళు కూడా ఉంటారు నాలాంటి వాళ్ళు.
ఎస్, అవును, ఎస్, అవును,
అలాంటి వాళ్ళకి ఏదైనా విషయం ఉండి ఆలోచించి, అలాంటి పెద్ద నాయకుడు అయిపోయాడు తన అదృష్టానికి, మాలాంటి వాళ్ళకి ఏదైనా చేస్తే బాగుంటుందని మా సంతోషం.
తప్పకుండా మీకు ఖచ్చితంగా మీ సీనియర్ కార్యకర్తలకు, సీనియర్ నాయకులందరికీ కూడా ఖచ్చితంగా మంచిగా చేయాలని, మంచి జరగాలని ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారికి అప్పీల్ చేస్తూ, డెఫినెట్గా మీరు మున్ముందు అంటే ఇంతకు ముందు ఎట్లయితే ఎంత అద్భుతమైనటువంటి యాక్టివ్గా ఎట్లయితే తిరిగారో ఇప్పుడు మేము మీరు యాక్టివ్ కావడానికి వాళ్ళు ఖచ్చితంగా సహకరించాలని కోరుతూ, నాకు మా VKR టీవీకి మీరు చాలా విషయాలు చెప్పినందుకు ధన్యవాదాలు.
చాలా యాక్టివ్గా తిరిగే వాళ్ళం.
Thank you very much. Okay అండి, thank you, thank you.
నమస్కారం.
ఇదండి మా బుల్లెట్ వెంకన్న గారితో ఈరోజు చాలా విషయాలు మనం ప్రస్థానం చేసినాం. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా మాలాంటి వాళ్ళను ఖచ్చితంగా దగ్గర తీసి మాలాంటి వాళ్లకు మంచి అవకాశం ఇస్తే మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము. మేము గొర్రెలు అడుగుతలేము, బర్రెలు అడుగుతలేము. మేము ఖచ్చితంగా పార్టీకి సేవ చేయాలనేటటువంటి ఆలోచనతో, దృక్పథంతో ఉన్నటువంటి మమ్మల్ని ఖచ్చితంగా పట్టించుకోవాలని చెప్పేసి బుల్లెట్ వెంకన్న సీనియర్ కాంగ్రెస్ నాయకులు, గతంలో వైస్ ప్రెసిడెంట్గా, జనరల్ సెక్రటరీగా, అంటే సిటీ వైస్ ప్రెసిడెంట్గా, జనరల్ సెక్రటరీగా చేసినటువంటి బుల్లెట్ వెంకన్న తన మనోవేదనను కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారికి అప్పీల్ చేస్తా ఉన్నాడు. ఇదండి ఈనాటి ఒక స్పెషల్ గెస్ట్తో, అంటే సీనియర్ నాయకులతో మనం ఇంటర్వ్యూ చేయబోతున్నాము రెగ్యులర్గా. అందులో బుల్లెట్ వెంకన్న గారితో చేశాం. మరో గెస్ట్తో మనం మీ ముందుకు వస్తాం. Thank you, thank you very much. జై తెలంగాణ, జై జై తెలంగాణ.